కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ. గత బీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డులు లేవు, ఇండ్ల కాలనీలు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాలు పేదలకు అందుతాయి, అందుతున్నాయి అంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల్పుల నరసింహారావు గారితో special interview. A S N twenty four T V news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు.
ఏటీవీ న్యూస్కు స్వాగతం. మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం జూలూరుపాడులో ఉన్నాం. మనతో పాటుగా తెలంగాణ ఉద్యమకారులు వేల్పుల నరసింహారావు గారు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్లు పెంచింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేయటం ఇది చాలా ఆనంద ఆనందించాల్సిన విషయం అని వారు తెలియపరిచారు. అదేవిధంగా ఇంకా వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి నరసింహారావు గారు.
ముందుగా ఏటీవీ యాజమాన్యానికి, ఏటీవీ ప్రేక్షక మహాశయులందరికీ, అందులో పనిచేసే జర్నలిస్టులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో పెద్ద సంఘటన అయినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ముప్పై సంవత్సరాల ఎస్సీల వర్గీకరణ కోసం, ఏబీసీల కోసం మాదిగ మాదిగ ఉపకులాలు ముప్పై సంవత్సరాలుగా కృష్ణమ్మ దగ్గర నాయకత్వంలో బృహత్తరమైనటువంటి ఉద్యమం కొనసాగిస్తున్న దరిమిల ఆ కలలని, ఆ యొక్క ఏబిసిడి వర్గీకరణని మూడు భాగాలుగా చేసి ఏదైతే ఎస్సీలలో షెడ్యూల్ కులాలలో ఒక అభద్రతా భావం, ఒక అపోహలను నివృత్తి చేసి దామాషా నిష్పత్తి ప్రకారం ఈ యొక్క ఏబిసిడిగా మూడు భాగాలుగా చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి దక్కుతుందని చెప్పేసి చేసినందుకు వారికి మేమందరం మాదిగల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్, మీరు చెప్పినంత వరకు బాగానే ఉంది. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత తీరా అంటే ఇక మీకు ఇస్తాం అని చెప్పేసి వీళ్ళు అర్హులు అని చెప్పేసి తేల్చిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది. అదేవిధంగా పదిహేనో తారీఖు లోపే మళ్ళీ స్థానిక సంస్థలు జరుగుతాయంటూ వార్తలు వస్తున్నాయి. దీనిపై అంటే ప్రజల్ని కొంచెం మోసం చేసింది అని చెప్పేసి ప్రజలే తెలుపుతున్నారు. దానిపై మీ స్పందన?
ప్రజలలో ఇటువంటి పరిస్థితి దాపరించడానికి కారణం పది సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వమే. పది సంవత్సరాలుగా ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. వారు చేసినటువంటి పాపాలే ఈనాడు ఈ విధంగా ప్రజల్లో ఈ యొక్క ఇబ్బందులకి కారణమైనవి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పార్టీ, ప్రజల పక్షపాత పార్టీ, నిమ్న జాతులు, అణగారిన వర్గాలు, అట్టడుగు జాతులకి వారి యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ. ఒకటి ఒకటిగా ఈరోజు రేషన్ కార్డులు కావచ్చు, ఇల్లు లేని బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఇంటి స్థలాలు లేని వారు కావచ్చు, ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇచ్చి ఉన్నదో ఒక్కొక్కటిగా నెరవేర్చడం కోసమే ముందుకు పోతున్నటువంటి పార్టీ. ఆ విషయంలో చాలా చిత్తశుద్ధితో ఉన్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ విధంగా ప్రజలకి ఈ ఫలాలు అందించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది.
ఓకే అండి, మీరు జూలూరుపాడు మండలంలో ప్రత్యేకమైన పత్తి మార్కెట్ ఏర్పాటు చేయాలని ఎంతో ఉద్యమం చేశారు. మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పేసి మీరే అంటున్నారు. అది ఏమీ చెప్పుకోకుండా ఏనుకూరుతో లింకు కలిపి ఉప మార్కెట్గా ఏర్పాటు చేసింది. మరి మీరు చేసినటువంటి ఉద్యమంలో ఆ మార్కెట్ పని అంటే ఈ ప్రత్యేక మార్కెట్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది?
ఏనుకూరు వ్యవసాయ మార్కెట్లో అంతర్భాగంగా ఉన్నటువంటి జూలూరుపాడు మండల రైతాంగం, జూలూరుపాడు మండలంలో వాణిజ్య పంటలైన పత్తి, మిర్చి వ్యవసాయ పంటలుగా రైతులు విరివిగా ఎక్కువ సాగు చేస్తున్నారు. అది విక్రయించే క్రమంలో ఏనుకూరు మార్కెట్ కింద ఉన్నటువంటి ఉప మార్కెట్లో విక్రయిస్తున్న క్రమంలో ఏదైతే డీలిమిటేషన్ జరిగిందో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంగా జూలూరుపాడు మండలం చేర్చటం, ఏనుకూరు మండలాన్ని ఖమ్మం జిల్లా చేర్చడం వల్ల ఈ రెండు జిల్లాల అధికారులు రెండు ప్రాంతాలకు చెందిన వారు కావడం వల్ల పర్యవేక్షణ లోపంతో జూలూరుపాడులో మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, రైతులకి గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కానివ్వండి, అక్కడకు పనిచేసే అమాలకి మౌలిక సదుపాయాలైనటువంటి హెల్త్ పరంగా వాటర్ సప్లై కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా మరుగుదొడ్ల విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతాంగం సరైన గిట్టుబాటు ధర లేక అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రైతుల పక్షాన నేను ఆనాడే రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున నిరాదీక్ష కార్యక్రమం కానివ్వండి, అధికారులకు మెమోరాండం ఇవ్వటం కానివ్వండి, రాస్తారోకలు చేయటం కానివ్వండి, అధికారులను మనం మెప్పించి ఒప్పించి సర్వసభ్య సమావేశ తీర్మానం చేపించటం, అదేవిధంగా కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జడ్పీలో అక్కడ కూడా తీర్మానం చేపించటం, కలెక్టర్ గారి ద్వారాగా అనుకూలమైన రిపోర్ట్ని వ్యవసాయ శాఖ కమిషన్కు పంపించటం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి మార్కెట్ ఏర్పాటు చేయటానికి కన్సల్ట్ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సుముఖంగా ఉన్నారు. మన వైరా శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారు కూడా ఈ విషయంలో చాలా పర్యాయాలు అధికారులను కలవటం, కన్సల్ట్ మంత్రిని కలవటం, ఆ విధంగా ఫైల్ను ముందుకు తీసుకుపోవటం, అనతి కాలంలోనే జూలూరుపాడు మండల రైతాంగ కలలు నెరవేరుస్తారని చెప్పేసి కూడా నెరవేర్చే అవకాశాలు అవకాశం ఇచ్చే విధంగా మన శాసనసభ్యులు ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆధ్వర్యంలో మన కొత్త నూతన మార్కెట్ వచ్చే అవకాశం అతి త్వరలో ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఓకే నరసింహారావు గారు, ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు అంటే త్వరలో జరగబోతాయి అన్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఒకవేళ జరిగితే అంటే ఇప్పుడు ప్రజలు అక్కడక్కడ చర్చించుకునేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది అని చెప్పేసి అంటున్నారు. దీని స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ముందుకుంటుందా లేదా వెనకబడి ఉంటుందా?
లేదు. పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి ఎస్సీ కార్పొరేషన్లు దుర్వినియోగం చేసి, బీసీ కార్పొరేషన్లు దుర్వినియోగం చేసి, ఈ డబ్బులు మొత్తం కూడా వాళ్ళ కమిషన్ల కోసం కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, బహుళార్థక సాగర్ ప్రాజెక్టులు, కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టులు చిన్న రాష్ట్రమైన వాళ్ళ కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించడం వల్ల ఈ యొక్క ఆర్థిక సంక్షోభానికి గురి చేయటం జరిగింది. ఇది ముమ్మాటికి కూడా పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి దుర్వినియోగం. ఆ యొక్క ఆర్థిక వెసులుబాటు లోటుని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెల్లమెల్లగా అధిగమించడం కోసం ఆర్థిక శాఖ మంత్రి ఉన్న భట్టి గారి చొరవతోటి ఈ యొక్క ఆర్థిక సంక్షోభాన్ని లోటును పోల్చడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఆరు పథకాలు ఇచ్చిన హామీ ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో దానిలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ సౌకర్యం కావచ్చు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, రెండు వందల యూనిట్లకి ఫ్రీ కరెంట్ ఇచ్చే గృహజ్యోతి కార్యక్రమం కావచ్చు, ఇప్పుడు రైతు బంధు కూడా ఎకరం ఉన్నటువంటి వాళ్ళకి నిన్న పట్టం జరిగింది, రెండు ఎకరాల వాళ్ళకి రేపు పడుతుంది. ఇదిగా దపదపాలుగా ప్రతి ఒక్క రైతుకి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకు కూడా ఇచ్చే కార్యక్రమం రైతు బంధు. రైతు మాఫీ కూడా, రుణమాఫీ కూడా పెద్ద మొత్తంలో ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. పది సంవత్సరాల రైతు మాఫీ జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో రుణమాఫీ జరిగి రైతాంగం మొత్తం కూడా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క ధర్మలలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత అనే మాటే లేదు, ఆ ముచ్చటే లేదు. ఇది తాత్కాలిక పరిస్థితి, కావాలని కల్పిస్తున్నటువంటి దుష్ప్రచారంలో భాగం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనండి, మనకి వేలుపుల నరసింహారావు గారు చెప్పేది ఏంటంటే ఓవరాల్గా ఈ స్థానిక సంస్థలే కాదు, ఏ ఎన్నికలు వచ్చినా విజయం కాంగ్రెస్ పార్టీదే అంటూ చెప్పుకొచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అంటూ చెప్పుకొచ్చారు. మనం కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలకు వెళ్తుందో చూద్దాం. A S N twenty four news, Bhadradri Kothagudem జిల్లా, జూలూరుపాడు మండలం.
For more updates, subscribe to our channel. Thank you so much.